నమస్తే, welcome to Meta News. Hi friends, మీరిచ్చిన సపోర్ట్తో 50K నుంచి 60K దిశగా దూసుకుపోతున్నాం. దీన్ని 100K చేసే బాధ్యత మీదే. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మెటా న్యూస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో పులివెందులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఏపీ సీఎం జగన్ పులివెందుల నుంచి మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఏపీ ఎన్నికలకు సంబంధించి ఈ నెల 18వ తేదీ నుంచి నామినేషన్ స్వీకరణ ప్రారంభం కానుంది. ఇప్పటికే ప్రధాన పార్టీ అభ్యర్థులు ఖరారయ్యారు. జగన్ పులివెందుల్లో నామినేషన్ వేసేందుకు ముహూర్తం కూడా ఖరారు చేశారు. ఈ నెల 25వ తేదీన పులివెందుల్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. సీఎం జగన్ ఏప్రిల్ 24న శ్రీకాకుళంలో బస్సు యాత్ర ముగించుకుని నేరుగా పులివెందుల వెళ్లనున్నారు. ఈ నెల 22న సీఎం జగన్ తరపున ఎంపీ అవినాష్ రెడ్డి ఒక సెట్ నామినేషన్ పత్రాలు దాఖలు చేయనున్నారు. ఈ నెల 25వ తేదీ నుండి రోజుకు 3 సభల్లో జగన్ ప్రచారం చివరి రోజు వరకు పాల్గొనేలా షెడ్యూల్ ఖరారు చేశారు. ఈ నెల 24వ తేదీలోగానే జగన్ తన ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించే అవకాశం కూడా ఉంది. మేనిఫెస్టోలోని అంశాలనే ప్రధానంగా తన ఎన్నికల ప్రచారంలో వివరించేలా జగన్ సిద్ధమవుతున్నారు. విపక్ష కూటమితో పోటీ ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో జగన్ ప్రచారంలో ప్రాధాన్యత ఇవ్వనున్నారు. పులివెందుల్లో జగన్కు మద్దతుగా ఆయన సతీమణి వైఎస్ భారతి ప్రచారం చేయనున్నారని తెలుస్తోంది. పులివెందుల నియోజకవర్గం వైఎస్ కుటుంబానికి పెట్టని కోట. గతంలో Congress పార్టీ, ఇప్పుడు వైసీపీ కంచుకోటగా మార్చుకున్నాయి. 2004లో వైఎస్ రాజశేఖర్ రెడ్డిని గెలిపించి ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోపెట్టిన ఘనత పులివెందలదే. 2009 ఎన్నికల్లోనూ ముఖ్యమంత్రిగా ఉంటూ రాజశేఖర రెడ్డి విజయం సాధించి ఈ నియోజకవర్గంలో ఆరోసారి విజయం నమోదు చేశారు. 1978 నుండి ఇక్కడ ప్రతిసారి వైఎస్ కుటుంబ సభ్యులే గెలుస్తున్నారు. 2019 ఎన్నికల్లో TDP అభ్యర్థి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి పైన 90,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో జగన్ గెలుపొందారు. అంతకుముందు 2014లో సతీష్ కుమార్ పైన జగన్ విజయం సాధించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి 1978 నుండి 7 సార్లు పులివెందుల్లో గెలిచారు. ఈసారి పులివెందుల్లో సీఎం జగన్ కు ప్రత్యర్థిగా TDP నుంచి బీటెక్ రవి పోటీలో ఉన్నారు. 2004 ఎన్నికల్లో పులివెందుల నుంచి Congress పార్టీకి చెందిన వైఎస్ రాజశేఖర రెడ్డి సమీప ప్రత్యర్థి అయిన TDP అభ్యర్థి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి పైన 40,777 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. 2009 ఎన్నికల్లో TDP తరపున సతీష్ కుమార్ రెడ్డి మళ్లీ పోటీ చేయగా Congress పార్టీ తరపున ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పోటీ చేసి విజయం సాధించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదం కారణంగా మరణించడంతో ఆయన సతీమణి వైఎస్ విజయమ్మ 2010లో పులివెందుల నుంచి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
2014లో జరిగిన ఎన్నికల్లో YS Jagan వైసీపీ తరఫున పోటీ చేసి 70,000 ఓట్ల మెజార్టీతో TDP అభ్యర్థి సతీష్ కుమార్ రెడ్డి పైన గెలిచారు. 2011లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి Congress నుండి వెలుపలకు వచ్చి YSRCP పార్టీని స్థాపించి తన పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయడంతో ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. వైఎస్ విజయమ్మ కూడా తన శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి YSRCP తరఫున 90,000 భారీ మెజార్టీతో గెలుపొందారు. ఇటు TDP అభ్యర్థి బీటెక్ రవి జనసేన, బీజేపీ నేతలతో కలిసి ప్రచారం నిర్వహిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం పైన పదునైన విమర్శలు చేస్తున్నారు. 2019కి ముందు పులివెందుల ప్రాంతంలో ఆయకట్టుకు నీరిచ్చిన దానికంటే ఒక్క ఎకరానికైనా అదనంగా నీరిచ్చారా అని బీటెక్ రవి జగన్ను ప్రశ్నించారు. కళ్ళెదుటే కాలువలో నీళ్లు పారుతున్నా వాటిని వినియోగించుకోలేకపోతున్నామని ఇక్కడ రైతులు ఎందరో బాధపడుతున్నారన్నారు. chandrababu naidu సీఎంగా ఉన్న టైంలోనే చెరువులకు కుంటలకు నీళ్లు మళ్లించామన్నారు. ఈ ప్రాంతంలో జగన్కే ఓట్లు వేస్తారని, 90,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తామన్న ధీమాతోనే ఆయన ఇక్కడ సమస్యల్ని పట్టించుకోవటం లేదంటున్నారు బీటెక్ రవి. వైఎస్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న కడప జిల్లాలో పులివెందుల నుంచి జగన్, కడప లోక్సభకు షర్మిల వేరువేరు పార్టీల నుంచి పోటీ చేస్తుండటంతో రాజకీయంగా ఆసక్తి నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.